కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండో రోజు కడప జిల్లాలో మహానాడు కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుని అడుగులు ముందుకు వేస్తుంది. ఈ మహానాడు కార్యక్రమం ముగింపు లోపు లోకేష్ బాబు గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడానికి బాబు గారు సిద్ధమైపోయారు. ఆల్మోస్ట్ ఈరోజు రాత్రి పార్టీలో ఉన్న ముఖ్య నేతలతోటి బాబు గారు చర్చించి రేపు లోకేష్ బాబు గారికి ఈ పార్టీ పగ్గాల మొత్తం లోకేష్ బాబు గారి చేతిలో పెడతానికి బాబు గారు సిద్ధమైపోయారు. ఈ వీడియో ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు చూడాల. ఈ వీడియోలో చాలా ఉపయోగపడిద్ది. రేపు లోకేష్ బాబు గారి చేతిలో పార్టీ పగ్గాలు పెట్టినాక నెక్స్ట్ ఇయర్ మహానాడు టైంలో నెక్స్ట్ ఇయర్ మహానాడుకి లోకేష్ బాబు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతానికి బాబు గారు ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు రెడీ చేస్తున్నాడు. లోకేష్ బాబు గారు సీఎం కుర్చీలో కూర్చున్నాక పవన్ గారు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగానే ఉంటాడు. ఓకే, పవన్ గారు పార్టీ స్థాపించినప్పుడు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అవడానికి పార్టీ స్థాపించాడా, లేదు మన రాష్ట్రానికి సీఎం అవడానికి పార్టీ స్థాపించాడా? ఒకటి ఆలోచించండి జనసేన కార్యకర్తలు, నాయకులు. లోకేష్ బాబు గారితో సో వదిలే, ఈ టీడీపీ తోటి జనసేన పొత్తు పెట్టుకొని ఇరవై తొమ్మిదిలో కానీ పోటీ కానీ చేస్తే కూటమి పార్టీ ఓడిపోవడం ఖాయం. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిదిలో జగన్ సీఎం అవుతాడు. లేదు ఈ టీడీపీతో పొత్తులోంచి బయటకు వచ్చి జనసేన పార్టీ ఒంటరిగా పోటీ కానీ చేస్తే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక్కసారి జనసేన పార్టీకి స్వాగతం పలుకుతారు. లేదు మేము ఒంటరిగా పోటీ చెయ్యం, ఈ టీడీపీతోనే పొత్తు పెట్టుకుంటాం, టీడీపీలోనే ఉంటాం అని జనసేన కానీ ముందుకు అడుగులు కానీ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ జనసేన మన గెలిచిన ఇరవై ఇరవై సీట్ల పైన ఓడిపోయే అవకాశం ఉంది. టీడీపీ ఎన్ని సీట్లు అయితే సాధించిందో అన్ని సీట్ల్లో hundred percent seventy five percent ఓడిపోయే అవకాశం ఉంది. ఒక లెక్కలో కానీ చూస్తే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క జిల్లాలో జగన్ గారికి గ్రాఫ్ పెరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందున్న గాలి ఇప్పుడు లేదు. ఈ పార్టీ లోకేష్ బాబు గారి చేతిలో పెట్టినాక ఈ పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు గత కొంతకాలం నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాడు. ఈ మహానాడు కార్యక్రమాలకు కూడా ఆయన అటెండ్ కాల. సో వీళ్ళు పిలిచారా లేదనే తర్వాత విషయం. ఆయనకైతే అభిమానం మీద ఆయనైతే రాలా. లోకేష్ బాబు గారు సీఎం అయినాక జూనియర్ ఎన్టీఆర్ బాబుకి ఇక ఈ పార్టీతో సంబంధం లేదు.
ఒకవేళ ఇది మా తాతగారి పార్టీ, దీంట్లో మాకు హక్కు ఉంది అంటే మటుకి ఆ రోజుల పరిస్థితులు వేరుగా ఉంటాయి. లేదు ఎన్టీఆర్ గారు నేను ఇంకా సినిమాలు చేసుకుంటాను, నాకు ఇంకా టైం ఉంది, నేను ఇప్పుడే రాజకీయాల్లోకి రాను అని ఒకవేళ ఈ టీడీపీతో సంబంధం లేదని చెప్పి సొంతగా తాతగారి పేరు మీద మరో పార్టీ పెట్టినంటే, మరో పార్టీ కొత్త పార్టీ స్థాపిస్తే మటుకి టీడీపీకి ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఇదే టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా జూనియర్ ఎన్టీఆర్ బాబు సైడ్ వెళ్ళిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ సిద్ధమవుతారు. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ చూస్తే ఈ మహానాడు వేదిక మీద అందరూ స్పీచ్ బాగానే ఇస్తున్నారు, కానీ ఎక్కడ కూడా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీల గురించి చెప్పలా. ఓకే వదిలే. కార్యకర్తల కోసం ఈ పార్టీ ఉంది, కార్యకర్తల కోసం ఈ పార్టీ స్థాపించాం, కార్యకర్తలే ముఖ్యంగా ఈ పార్టీలో ప్రధానమైన నేతలు అని వీళ్ళు చెప్తున్నారు. కార్యకర్తల కోసమే అసలు ఈ పార్టీ ముందుకు అడుగులు వేస్తుంది, కార్యకర్తల కోసం ఈ పార్టీ బతికి ఉందని చెబుతున్నారు. ఇదే కార్యకర్తల కోసం కదా మీరు మేనిఫెస్టోలో హామీలు ఇచ్చింది, మరి వాటి గురించి ఎందుకు చెప్పట్లేదు? వాటి గురించి చెప్పరు. ఓకే వదిలేయండి, వన్ ఇయర్ అయిపోయింది. ఇక మనం కూడా ఇంక ఇన్ని రోజులు ఆ పథకాల గురించి డిస్కషన్ చేయడం కూడా మనకన్నా కొంచెం విలువ ఉండాలి, సిగ్గు ఉండాలి కదా, వదిలేయి. జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు పవన్ గారిని సీఎంగా చూడాలని చెప్పి చాలామంది కలలు కంటున్నారు, చాలామందికి ఆశ కూడా. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ చూస్తే పవన్ గారి చేతిలో పవర్ లేకపోవడం వల్ల ఆయన సీఎం కాలేకపోతున్నాడు, సీఎం కాలేడు కూడా. బహుశా ఆయన ఒంటరిగా కూడా పార్టీ విడిపోయి, టీడీపీతో విడిపోయి ఒంటరిగా పోటీ చేసే శక్తి కూడా ప్రజెంటు మన రాష్ట్రంలో లేదు. ఈ ఎందుకు చెప్తానంటే టీడీపీ కార్యక్రమ టీడీపీ ఎమ్మెల్యేలు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే జై చంద్రబాబు, జై లో జై లోకేష్ బాబు అంటున్నారు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే జై కూటమి అని ఒక్కరి నోట్లోనే వచ్చిందా? రాలా. మొన్న యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు లోకేష్ బాబు గారి మీద ప్రేమతోటి, నమ్మకంతో చాలామంది చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆ యువగళం కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. అలాంటి వారికే మొన్న కూటమి ఎన్నికల కూటమి పార్టీ ఈ అసెంబ్లీ ఎన్నికల టైంలో టికెట్ లోకేష్ బాబు గారు దగ్గరుండి ఇప్పించాడు. అది కూడా చూడండి ఒకసారి. లోకేష్ గారు పాదయాత్రకి ఎవరైతే సహకరించి ఇన్ఛార్జీలు పనిచేశారో వాళ్ళకు మాత్రమే కూటమి పార్టీ టికెట్లు ఇచ్చింది. వాళ్ళు గెలిచారు కూడా. ఫస్ట్ టైం పోటీ చేసిన వాళ్ళు కానీ, లేదు నాలుగు సార్లు మూడు సార్లు ఓడిపోయిన వ్యక్తులు కూడా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. అది ఎందుకంటే ఆ రోజున్న గాలి అలా ఉంది.
ఆ గాలి కూడా కేవలం ఎలా వచ్చిందంటే బాబు గారిని జైల్లో పెట్టడం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏకమై జగన్ గారిని ఓడించడం జరిగింది. చాలామంది ఈవీఎంలు మోసం అయ్యిందన్నారు. సో వాటి గురించి అయితే మనకి తెలీదు, ఎందుకంటే మనం ఏ పార్టీకి ఓటేసాం ఆ పార్టీ మనకి ఆల్రెడీ చూపిస్తుంది. ఇక దాంట్లో మోసం అనేది ఎలా ఉందనేది మనకే తెలియదు, పై పెద్దవాళ్ళకైతే తెలిసి ఉండాలి దాని గురించి. ఏదేమన్నా సరే చంద్రబాబు గారు ఉన్న రోజులు ఈ టీడీపీ పార్టీని బాబు గారే సీఎంగా ఉండాలి. బాబు గారు సీఎంగా లేకుండా లోకేష్ బాబు గారి చేతిలో కానీ పార్టీ పగ్గాలు కానీ పెడితే ఇరవై తొమ్మిదిలో లోకేష్ బాబు గారు జగన్ గారిని ఎదుర్కోవడం చాలా కష్టం. బాగా ఆలోచించండి. జగన్ గారు రాజకీయ పరంగా దెబ్బ కొట్టడంలో చాలా టాలెంట్ పర్సన్ ఆయన. ఆయన దెబ్బ కొడితే మటుకి కడప జిల్లా కాదు ఏ జిల్లా అయినా సరే గింగరాలు తిరుగుద్ది. ఈరోజు కడప జిల్లాలో మహానాడు పెట్టినంత మాత్రాన అన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు గెలుస్తారని గ్యారంటీ ఏం లేదు. కడప జిల్లాలో మహానాడు ఎంత గ్రాండ్గా చేసి అన్ని జిల్లాల నుంచి నువ్వు బస్సుల్లో మీటింగ్ తరలించినా సరే ఆ బస్సుల్లో వచ్చిన కార్యకర్తల నాయకులు రేపటి రోజున ఈ కూటమి పార్టీకి ఓటు వేస్తారని గ్యారంటీ కూడా లేదు. వెయ్యరు కూడా. ఆ టైంకి వాళ్ళ అవకాశం ఎట్టుంటే అటు మారిపోతారు. లోకేష్ బాబు గారి చేతిలో పార్టీ పగ్గాలు కానీ పెడితే జగన్ గారిని తట్టుకోవడం కష్టం. బాబు గారే సీఎం ఉండి పార్టీ బతకాలి, పార్టీ మళ్ళీ ఇరవై తొమ్మిదిలో అధికారంలో రావాలంటే బాబు గారి చేతిలోనే సీఎం పదవి ఉండాలి. లోకేష్ బాబు గారి చేతికి పోయిందా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేక వ్యతిరేకత ఉంటారు. కానీ వాళ్ళు బయటపడరు. ముఖ్యంగా వాళ్ళు అదే తెలివిగా దెబ్బ కొడతారు వాళ్ళు, జనసేన వాళ్ళు వాళ్ళు బయటపడరు. కానీ ఆ టయానికి మట్టుకి ఒకవేళ లోకేష్ గారి మీద మనస్పార్థం వచ్చి కూడా వాళ్ళు ఈ టీడీపీకి సహకరించరు. లేదు ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇంకో మెలిక ఉంది, మొన్న మేము ఇరవై సీట్లు పైన సాధించాం, ఈసారి మాకు ఒక యాభై సీట్లు అని అంటారు. యాభై సీట్లు ఇవ్వమని వాళ్ళు డిమాండ్ చేస్తారు. అప్పుడు మనం సీట్లు ఇవ్వాల. ఆ రోజు జనసేన గెలిచిద్దా? జనసేన నిలబడ్డ కాడ టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జనసేన కొట్టారు. టీడీపీ పార్టీ ఎక్కడైతే ఉందో అక్కడ జనసేనకి జనసేన కార్యకర్తలు టీడీపీ కొట్టారు. అంటే రివర్స్, ఒకరికొకరు డామినేషన్ అనమాట. ఏదేమైనా సరే బాబు గారు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు తెలుసుకుని తెలుసుకు ఆయనకు ఆల్రెడీ తెలుసు, మళ్ళీ కొత్తగా మనం చెప్పేది లేదు, ఆయన తెలియజేయాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ చూస్తాను కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ ముక్కలు ముక్కలు కాకుండా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిదాయకంతో పార్టీ ఇంకా నిలబడాలంటే బాబు గారే సీఎం కుర్చీలో ఉండాలి. బాబు గారు సీఎం కుర్చీ నుంచి దిగి ఆ కుర్చీలో లోకేష్ బాబుని పెడితే మటుకి ప్రతి ఒక్క జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ నిమిషం నిమిషం పెరిగిపోద్ది. అది ఎందుకు ఎలా అనేది మనం చెప్పలేం, కానీ హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారి గ్రాఫ్ పెరిగిపోద్ది.
వర్షాల కారణంగా జగన్ గారు రైతులను కలవడానికి పొదిలి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేశాడు. ఒకవేళ వర్షాలు ఆగిపోయి ఉండి పొదిలి కార్యక్రమానికి కానీ వచ్చుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ మహానాడు మీటింగ్ని పక్కన పెట్టి ఈ పొదిలిలో జరిగే రైతుల సమస్యలు జగన్కి ఏ విధంగా వివరిస్తున్నారో, జగన్ ఏ విధంగా వాటి గురించి స్పందిస్తాడనేది ప్రజలందరూ ఆ మీటింగ్ చూస్తారు. కానీ ఈ మహానాడుని పూర్తి స్థాయిలో పక్కకు పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ కానీ ఈరోజు పొదిలి కానీ వచ్చుంటే ఇక్కడ మహానాడు ఫెయిల్ అయ్యేది. మహానాడు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యేది. నువ్వు ఎంతమంది ఆ కార్యకర్తల నాయకులు ఆ పార్టీ ఆడికి వచ్చినా సరే మహానాడు ఈరోజు ఫెయిల్ అయ్యేది. మహానాడు సక్సెస్ అయిందంటే దానికి కారణం జగన్ గారు పొదిలి టూరు పోస్ట్ పోన్ చేసుకోవడం వల్లే. లేదంటే మటుకి మహానాడు ఫెయిల్ అయ్యి ఈరోజుతో ముగింపు జరిగేది. అదే టైం బాగుందనుకోవాలి ఈరోజు మహానాడుకి. సో జగన్ గారు పోస్ట్ పోన్ చేయడం వల్ల కూడా ఈ మహానాడు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నందుకు సంతోషపడవచ్చు ఒక లెక్కలో. లేదంటే మటుకి ఫెయిల్ అయినాక ఇంత డబ్బు ఖర్చు పెట్టి కూడా మనం చేసి ఉపయోగం లేదురా అని మళ్ళీ మనం బాధపడాల్సి వచ్చేది. సో ఇవన్నీ చూసుకుంటుంటే లో జగన్ గారు అన్నీ చూస్తున్నాడు. ఏ పార్టీ వాళ్ళకి ఎటు మెలికలేయాలి, ఎక్కడ గాలం వేసి లాగాలి, అవన్నీ కూడా చూస్తుండవు. మహానాడులో జరిగి కూడా ఈరోజు చూసి జగన్ గారు స్పందించడం జరుగుతుంది. కడపలో మహానాడు పెట్టినంత మాత్రం పెద్ద గొప్పతనం కాదు. కడపలో నువ్వు వేదిక మీద, నువ్వు మహానాడు సభ మీద మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏ ఒకటాన్ని నెరవేరుస్తున్నావా, నెరవేరుస్తానని చెప్పేవా, ఒకటాన్ని అమలు చేసావా అని జగన్ గారు నిలదీయడం జరిగింది. సరిపోయింది కదా. ఇంకా నువ్వు కడపలో మహానాడు పెట్టినంత మాత్రాన అది పెద్ద గొప్ప ఏం కాదని అని సాక్షాత్ ప్రతిపక్ష నేత జగన్ గారు చెప్పడం జరిగింది. సో ఈ పార్టీ పగ్గాలు, పార్టీ బాధ్యతలు అనేది లోకేష్ బాబు గారి చేతిలో పెడితే మటుకి టీడీపీ పార్టీ ఇరవై తొమ్మిదిలో పూర్తి స్థాయిలో ఓడిపోవడం ఖాయం. జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు ఈ వీడియో చూసినాక మీకు ఎలా అనిపించిందో ఒకసారి ఆలోచించుకోండి. జీవితాంతం మీ నాయకుడు ఈ టీడీపీతో పొత్తులో ఉంటే బాగుంటుందా, లేదు మేము పొత్తు నుంచి బయటకు వచ్చి ఒంటరిగా పోటీ చేసి మా పవన్ గారు సీఎం కావాలని మీరు కోరుకుంటున్నారా? మీ మనసులో మాట కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియో ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. Thank you.